సమాజానికి సేవ చేస్తూ తన వంతు కర్తవ్యాన్ని ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు డాక్టర్ బి కృష్ణ నెరవేరుస్తున్నారు. బెండపూడి వారి వీధిలోని శ్రీకృష్ణ ఆసుపత్రిలో డాక్టర్ కృష్ణ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. రోగులను పరీక్షించి అవసరమైన వారికి ఎక్స్రేలు, బిఎండి రక్త పరీక్షలు ఉచితంగా చేయడమే కాకుండా మందులు కూడా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కృష్ణ మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల రెండవ శనివారం తమ ఆసుపత్రిలో ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. పేదవారికి సహాయ సహకారాలు అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. తనకు వచ్చిన ఆదాయంలో కొంత మొత్తాన్ని పేద ప్రజల కోసం ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. సేవే పరమావధిగా భావించి ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు.
నమస్కారం అండి. నేను డాక్టర్ కృష్ణ అండి. మాది శ్రీకృష్ణ హాస్పిటల్, ఏలూరు ఆర్ఆర్పేట అండి. మరి మేము గత పది పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ హాస్పిటల్ నిర్వహిస్తున్నాం. అయితే చాలామంది పేద ప్రజలు మనకి మేము రాసే కొద్దిపాటి పరీక్షలు కూడా మామూలు దినాల్లో చేయించుకోలేకపోవటం వలన నేను కొంతమంది సమాజంలో కొంతమంది పేదలకైనా సేవ చేయాలనే ఉద్దేశంతో మేము ప్రతి నెల రెండవ శనివారం ఉచితంగా ఇక్కడ మా హాస్పిటల్లో లభించే పరీక్షలన్నీ కూడా ఉచితంగా చేయించి వారి వ్యాధి నిర్ధారణ చేసి మందులు ఇవ్వడం జరుగుతుందండి. అందుగురించి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వారందరూ కూడా ప్రతి నెల ఇదే తారీఖున, అంటే రెండవ శనివారం, ప్రతి నెల రెండవ శనివారం మా హాస్పిటల్కి విజిట్ చేసి ఈ యొక్క సర్వీస్ని అందరూ కూడా ఈ ఏలూరు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి ఈ సర్వీసెస్ని వినియోగించుకోవాలని మేము కోరుతున్నామండి హాస్పిటల్ యాజమాన్యం తరఫున. అదే ఈ టెస్టులు మనం డబ్బులు ఇచ్చి చేయించుకోవాలంటే సుమారుగా మనకు మూడు వేల నుంచి నాలుగు వేలు దాకా అవుతాయండి. అలాంటి పరీక్షలన్నీ కూడా ఈ ఈ రోజున మేము పేద ప్రజలందరికీ కూడా ఎంతమంది వచ్చినా వాళ్ళందరికీ కూడా మేము ఫ్రీగా చేసి వ్యాధి నిర్ధారణ చేసి వైద్యం చేస్తున్నామండి. ఈ ప్రోగ్రాం మేము గత పదిహేను నెలలుగా, అంటే గత సంవత్సరం మేము మొదలుపెట్టాము. అంటే నేను హాస్పిటల్లో ఇక్కడ ఏలూరులో స్టార్ట్ చేసి పది సంవత్సరాలు అయిన సందర్భంగా మేము ప్రజలు మనకి ప్రతి నెల ఇరవై ముప్పై రోజులు మనల్ని వాళ్ళు బిజినెస్ చేస్తున్నాం. సో మనం ఒక్కరోజైనా సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఆ పేద ప్రజలకి మనం ఇంకా ఎక్కువ మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం చేయటం జరుగుతుందండి. మరి ప్రతి నెల దాదాపుగా వంద నుంచి నూట పాతిక మంది దాకా ఈ యొక్క సేవల్ని అందరూ కూడా వినియోగించుకుంటున్నారు. ఇంకా ఎక్కువ మందికి మేము సేవ చేయాలని కోరుకుంటున్నామండి. ఎంతమంది వచ్చినా కూడా మేము వారందరికీ కూడా ఇదే ప్రోగ్రాం కంటిన్యూస్గా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వినియోగించుకోవాలని మాత్రం కోరుతున్నాం.